Bigg Boss కంటెస్టెంట్గా పోటీ చేసిన tamannasimhadri రాజకీయాల్లో కూడా అప్పుడప్పుడు మెరుస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్స్లో మంగళగిరిలో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి naralokesh పైన ప్రత్యర్థిగా ఈవిడ పోటీ చేశారు. అప్పుడు ఓటమిని చవిచూశారు. తర్వాత చాలా సందర్భాల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మీడియాలో అనేక ప్రకటనలు చేశారు. వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ అకస్మాత్తుగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నానని, ఆయనకు ప్రత్యర్థిగా పోటీ చేయబోతున్నానని తమన్నా ప్రకటించారు. మళ్లీ తన నిర్ణయాన్ని మార్చుకొని ఈ మధ్య భారత చైతన్య యువజన పార్టీలో అభ్యర్థిగా చేరారు. ఇప్పుడు ఆవిడికి పిఠాపురం నుంచి సీట్ ఇస్తున్నట్టుగా పార్టీ అధిష్టానం ప్రకటించింది. అంటే పిఠాపురం నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి, జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థిగా తమన్నా పోటీ చేయబోతున్నారు. అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? పార్టీ నుంచి ఎటువంటి ఆలోచనలు వచ్చాయి? పార్టీ నుంచి వచ్చిన సమాచారం మేరకే ఆవిడ ఆ నిర్ణయాన్ని తీసుకున్నారా? ఫోన్ కాల్ ద్వారా తమన్నాతో మాట్లాడి ఇప్పుడు ఆవిడ నిర్ణయం పైన విశ్లేషణ తీసుకుందాం.
ఇంతకు ముందు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ లో నేను కాంపిటేటివ్ గా పోటీ చేస్తాను పులివెందుల నుంచి అని చెప్పారు కదా, ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు pawankalyan గారి మీద.
హా.
ఆ డెసిషన్ ఎందుకు మార్చుకున్నారు?
హా. పార్టీ నాకు నన్ను గౌరవించి నన్ను ముందుకు తీసుకురావాలి రాజకీయంగా అని చెప్పి నన్ను గౌరవించి గుర్తించిన బీసీవైపీ పార్టీ. సో వాళ్ళు చెప్పబట్టి వాళ్ళు అధిష్టానం ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తాను.
ఓకే, అయితే pawankalyan గారి మీదనే పోటీ అనడానికి ఏమన్నా స్పెషల్ రీజన్ ఉందా అండి?
pawankalyan గారి మీద పోటీ అనేది నేను ఎక్కడా చెప్పలేదు కదా. ఆయన మా పార్టీ అనౌన్స్ చేసింది అక్కడి నుంచి, ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అని. సో ఇది మీడియా వాళ్ళు వేస్తున్నారు, బట్ చూడాలి.
ఓకే, వైఎస్ఆర్సీపీ వాళ్ళ నుంచి మీకేమన్నా, అంటే వాళ్ళు మీకు ఫేవర్ చేస్తాం అట్లా ఏమన్నా వైఎస్ఆర్సీపీ నుంచి ఏమన్నా ఉందా అండి?
నాకు అసలు ఎవరు తెలియదండి.
ఓకే, మరి అప్పుడు జగన్ గారి నుంచి అని అన్నారు, పార్టీ తరపు నుంచి మీకు ఏమైనా ఇబ్బంది అయిందా, అందుకని వద్దనుకున్నారా?
అదేం లేదండి, నన్ను గౌరవించి గుర్తించిన పార్టీ, మా నాయకుడి ఆదేశం మేరకు నేను చేస్తున్నాను.
ఓకే ఓకే, అంటే వైఎస్ఆర్సీపీ నుంచి మీకు ఎట్లాంటి సపోర్ట్ లేదా?
ఏం సపోర్ట్ అండి?
అంటే మీరు pawankalyan గారి మీద కానీ లేకపోతే ఇంకో చోట కానీ నిలబడడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీకు ఎక్కువ సపోర్ట్ ఇస్తారు అలాంటిది ఏమైనా ఉందా?
అదేమీ లేదండి.
అట్లాంటిది ఏం లేదు.
ఆ, ఏమనుకుంటున్నారు మేడం? అంటే కా ఓన్లీ కాంపిటీషన్ ఉండడమేనా, పోటీ చేయడమేనా, లేకపోతే గెలవడానికి ఎంత అవకాశం ఉంది ఏంటి అనేది మీకు గ్రౌండ్ లెవెల్లో తెలిసిందా?
గెలవటం కోసమే ముందుకు వస్తాం కదండి.
ఆల్రెడీ బయటికి వచ్చి క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
బాగుందండి. ఇది నాకు కొత్త కాదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశాను కాబట్టి స్పందన బాగుంది.
ఓకే, మీరేమనుకుంటున్నారంటే మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి మీ గెలుపు మీద?
చట్టసభకి వెళ్ళాలి యాజ్ ఎ ఫస్ట్ ట్రాన్స్ ఫీమేల్గా నేను ట్రై చేస్తున్నాను, అది అవుతుందని ఆశిస్తున్నాను.
వెళ్ళిన తర్వాత మీరు ఇలా ఏదన్నా చెయ్యాలి, పబ్లిక్ కోసమే బయటకు వచ్చారు కదా, మీరు చాలా సార్లు మాట్లాడుతున్నప్పుడు పబ్లిక్ లో ఉండి వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనే మోటివ్తో ఉన్నానని చెప్పారు కదా. ఇప్పుడు మీరు చట్టసభలకు వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలనుకుంటున్నారు బలంగా? మీ అభిప్రాయాలు ఏంటి, మీ ఒపీనియన్స్, ఫైటింగ్ దేని మీద చేయబోతున్నారు?
ముందు మహిళలకు అనుకూలంగా పనిచేస్తాను.
ఓకే
ఎటువంటి ఇప్పటి వరకు ప్రభుత్వం చేయనటువంటి పనుల కోసం నేను కృషి చేస్తుంటాను.
ఓకే మరి మార్పు కోసం ప్రయత్నించే మీరు ఇంకా మిగతా పార్టీలు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్తున్నారు కదా, జనసేన, టీడీపీ, బీజేపీ.
అందరూ దొంగలే,
ఓకే, వాళ్ళ గురించి ఏం చెప్తారు మీ మాటల్లో?
అందరూ దొంగలే అని చెప్తున్నా కదా, అందరూ స్వార్థపరులే.
అందుకే అందుకే వీళ్ళెవరిని కాదని కొత్తది ఎంచుకున్నారా?
అందుకే అందుకే బీసీవైపీ రామచంద్ర యాదవ్ గారిని ఎన్నించుకున్నాం.
అంటే ప్రజల్లో ఎక్కువగా లేని పార్టీని ఎంచుకున్నారు కదా, మరి దానికి మీకేం అనిపించట్లేదా? అంటే దీనికి గెలుపు
పుట్టిన బిడ్డ ఎప్పుడు పరిగెత్తరు కదండి, అది ఇప్పుడు వచ్చింది పార్టీ, ముందు ముందు పరి.